హలో ప్రభు, ఈరోజు ఎలక్షన్ డే హాలిడే ఉంది కదా, మనం నేను డిస్కస్ చేసినాం కదా నిజాం సాగర్ పోదామని. నేను ఇక్కడ చౌరస్తాలో వచ్చి వెయిట్ చేస్తా, తొందరగా వచ్చేయండి.
ప్రసాద్, ఫుల్ ఎంజాయ్ ఇక డైరెక్ట్ నిజాం సాగర్, ఎక్కడ ఆపకియో పోని.
వేటాడి పోగు చేసుకుందాం ఖుషి మన్నాటలో.
వెనక ముందు చూసుకోకుండా ఆగమాగం పోతున్నావు, ఏడిపోతున్నావు?
ఓటేయడానికి.
అరే, వెనకెందుకు నూకుతున్నావు?
మన ఊరికి వెళ్దాం, మనము ఓటేద్దాం.
వట్టిగా ఓనెయ్యకు నీ ఓటును, పోదాం పద పోలింగు బూతుకు.